యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం నాటుదాం ఒక మొక్క అమ్మ పేరు మీద సంకల్ప స్వచ్ఛంద సేవ సంస్థ అధ్యక్షుడు బత్తిని మహేష్ గౌడ్ ప్రభుత్వం ప్రకటన విడుదల చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వనమహోత్సవ కార్యక్రమం చేపట్టాలని గ్రామ పంచాయతీ సెక్రటరీ మధు, జమున, మంజుల, బత్తుని మహేష్ గౌడ్లు తెలిపారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం నాటుదాం ఒక చెట్టు అమ్మ పేరు మీద సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు బత్తిని మహేష్ గౌడ్ ప్రభుత్వం ప్రకటన విడుదల చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వన మహోత్సవ కార్యక్రమం చేపట్టాలని గ్రామ పంచాయతీ సెక్రటరీ మధు జమున మంజుల బత్తిని మహేష్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా బత్తిని మహేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రజలకు పర్యావరణ పరిరక్షణ కోసం చైతన్యం చేస్తామని తెలిపారు. ఇంటికో చెట్టు ఊరంతా వనం అనే నినాదంతో ముందుకు పోదామని, ఇంటి వద్ద మొక్కలను పెంచాలని, పచ్చదనం దిశగా ప్రయాణం చేద్దామని విద్యార్థులకు ప్రజలకు పిలుపిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ బడికే మల్లయ్య, గడ్డమీది అంజయ్య, జంపాల సోమన్న, దొంతి యాదగిరి, గడ్డమీది అంజయ్య, కోల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
రాత్రి వచ్చాకే వచ్చింది కానీ రాత్రి బాగా లేనట్టుంది అటు.
ఒక్క నిమిషం ఇటు రారా అన్న. మళ్ళీ ఒక 2 నిమిషాలు వర్షాల ఒకటే నిమిషం వీడియో యాక్ట్ చేసి బాగా
మాట్లాడు.
మళ్ళీ బావ ఒక నిమిషం వాన గురించి ఒకటి రిటర్న్ మీరు రిటర్న్.
ఈరోజు మన telangana రాష్ట్ర మొత్తం కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి రైతులందరూ సుతా పత్తి చేనులు పెట్టిర్రు. మరి వ్యవసాయం జూన్ నుంచి స్టార్ట్ అయింది. ఇంతవరకు అడపదడప వర్షాలు తప్ప ఇంతవరకు వర్షాలు, భారీ వర్షాలు వల్లేదు. రైతులు వర్షాల గురించి ఎదురు చూస్తుర్రు. మరి నార్మల్ దున్నారు, దుక్కులు దున్నుకున్నారు. అడపదడప వర్షాలకు పత్తి చేనులు పెట్టుకుర్రు. పత్తి చేనులు చూతా మొలక ఎత్తినాయి. మరి అవి ఆ మొలకలు పెద్ద కావాలంటే వర్షాలు పడాయి, ఇంత మందు పెడితే లేస్తాయి. మరి telangana జనమంతా వర్షాలతో ఆందోళన ఉన్నారు, మరి ఎదురు చూస్తుర్రు. మరి గవర్నమెంట్ చూతా సాయం చేయాలంటే మరి వర్షాల గురించి ఏ గవర్నమెంట్ చేయరు, కానీ వర్షాలు పడవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. మరి దీనికి తాడోపేడో గవర్నమెంట్ చూతా రైతాంగాన్ని అందుకొని మరి ఆదుకొని మరి సాయం చేయాలని మేము కోరుకుంటూ, మరి తక్షణమే ఈ యొక్క కరువు ప్రాంతంగా మరి వర్షాధారం పంటలు పండుతాయి కాబట్టి మరి గోదావరి నీళ్లు వదిలిపెట్టి మరి పంటలు పంటందుకు మన స్వచ్ఛమైన స్థానిక శాసనసభ్యులు మన ప్రభుత్వ విప్పు వీర్లయ్య గారికి మనవి చేస్తున్నాం.
సాయం చేయాలి. ఆందోళన.
తక్షణమే గోదావరి నీళ్లు గుండాల మండలానికి వదలాలి. గత గవర్నమెంట్ సుద్ధా వదిలింది. మరి ఇప్పుడు రైతు బంధు వేసారు, ఇంకా కొంతమందికి రైతు బంధు వేయాలి. దాన్ని రుణమాఫీ సుద్ధా కొంతమందికి అయింది, కొంతమంది రుణమాఫీ కావాలి. రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మేము గవర్నమెంట్.